1929వ సంవత్సరంలో Corinth పట్టణ ప్రాంతాల్లో జరిగిన త్రవ్వకాలలో రోమా ప్రభుత్వ కాలంలో నిర్మించిన కాలినడకన వెళ్లే దారి ఒకటి బయటపడింది. ఆ దారిలో ఒకచోట 7 అంగుళాల పొడవుతో లాటిన్ అక్షరాలు చెక్కబడి ఉన్నాయి. ఆ రాతి మీద లాటిన్ భాషలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. Erastus తనకు ఎడిల్షిప్ బాధ్యత ఇచ్చినందుకు తన స్వంత ఖర్చుతో కాలినడకన వెళ్లే దారి వేశాడు. ఇడైల్ అను లాటిన్ పదానికి నిర్వచనం రోమా ప్రభుత్వంలో ప్రజాభవనాలకు, పండుగలకు, మార్కెట్ పర్యవేక్షణ, నగరంలోని నీటి, ధాన్యం సరఫరా బాధ్యత చేపట్టేవాడని అర్థం. మనం ప్రస్తుతం చదివే బైబిల్ చాలా వరకు గ్రీకు భాషలో వ్రాయబడిన గ్రంథాల నుంచే తర్జుమా చేయబడింది. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 23వ వచనంలో ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తు అని అపొస్తలుడైన పౌలు వ్రాశాడు. ఖజానాదారుడు అను మాటకు గ్రీకు భాషలో వ్రాయబడిన బైబిల్లో ఓయికొనోమస్ అనే పదాన్ని వాడారు. ఓయికొనోమస్ అనే గ్రీకు పదానికి నిర్వచనం ఒక ఇంటికి యజమాని లేదా భూప్రదేశానికి కార్యకర్త లేదా నిర్వాహకుడు లేదా నగరానికి కోశాధికారి. క్రొత్త నిబంధన పండితులు లాటిన్ భాషలోని ఇడైల్షిప్ మరియు గ్రీకు భాషలోని ఓయెకొనోమస్ పదాలు ఒకే రకమైన పనిని లేదా ఒకే రకమైన నాయకత్వపు బాధ్యతను సూచిస్తాయని ఈ Erastus inscription రోమా 16వ అధ్యాయం 23వ వచనంలో వ్రాయబడిన ఎరస్తునే సూచిస్తుందని నిర్ధారించారు. అపొస్తలుడైన పౌలు యొక్క సువార్త పరిచర్యలో ఎరస్తు సహకారిగా ఉన్నట్లుగా తిమోతికి రాసిన 2వ పత్రిక 4:20లో, అలాగే అపొస్తల కార్యములు 19:22లో చదవగలం. లభించిన ఆధారమును బట్టి ఎరస్తు Corinth పట్టణంలో చాలా ప్రభావవంతమైన ఉన్నత అధికారి అని అర్థం చేసుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథమందలి విషయాలు కల్పితమైనవి కావు, ఊహాజనితమైనవి కావు. సృష్టిలోని ఏ అంశాన్ని పరిశీలించినా పరిశోధించినా అవి బైబిల్లోని లేఖనాలు సత్యమనే విషయాన్ని నిరూపిస్తాయి.